వాళ్ళ వాళ్ళ తోటి వాళ్ళ తోటి విద్యార్థులు స్కూల్ లోపల టైంకి స్కూల్ విద్యా అభ్యసిస్తూ ఉంటే వీళ్ళేమో బయట నిలబడ్డారు పిల్లలు వాళ్ళకు కూడా తెలియదు ఎందుకు పిల్లలు వెళ్ళిపోయారు కొంతమంది పిల్లల్ని పంపించేసి కొంతమంది పిల్లలు పంపించేసి వాళ్ళ పేరెంట్స్కి చెప్తే వెళ్ళిపోయారు చాలా మంది ఉంటారు అనుకుంటున్నారు రెండు వందల మంది అనుకుంటారు రాంగ్ చెప్తుంటే వెళ్ళిపోతారు అన్నమాట

బెస్ట్ ఎలెవెన్స్ కింద పిల్లలు ఇక్కడ ఈ ఒక్క స్కూల్లోనే చదువుతున్నా వేరే స్కూల్లో అన్ని స్కూల్లో అసోసియేషన్ యూనియన్ ఉన్నదంట యూనియన్ ప్రకారం మేము ఫాలో అవుతున్నాము అందరం ఒకే నిర్ణయం మీద అంటే